Hi friends, welcome back to our shop అండి. మన షాప్ పేరు వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైజ్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. మీ అందరికీ తెలిసిన షాపే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీ అందరికీ తెలుసు మన దగ్గర క్లియరెన్స్ సేల్ నడుస్తుంది అని. అలాంటి క్లియరెన్స్ సేల్లో భాగంగా ఇప్పుడు వచ్చేటప్పటికి వెస్ట్రన్ వేర్ అండి. వెస్ట్రన్ వేర్లో మీ అందరికీ తెలుసు, 850, 750 ఆ రేంజ్లో అమ్మిన అన్నీ కూడా మీకు 50-60% ఆఫర్లో నేను మీకు ఇస్తున్నాను. ఓన్లీ ₹449 మాత్రమే, అంటే ₹450 మాత్రమేనండి. ఈ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెస్ట్రన్ వేర్లో చాలా డిఫరెంట్ మోడల్ అండి. బాగా ట్రెండీ మోడల్ కూడా, ఇప్పటికీ ఎవర్ గ్రీన్గా నడుస్తుంది. మీకు ఇగోండి, నెక్ దగ్గర వచ్చేటప్పటికి ఎలాస్టిక్ వస్తుంది, నడుము దగ్గర ఎలాస్టిక్ వస్తుంది. మిడిల్లోనేమో ఫ్లోరల్ డిజైన్ చాలా బాగా హైలైట్ చేశాడు. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందో కదా. ఇంకొచ్చేటప్పటికి మీకు హ్యాండ్స్ కూడా స్ట్రెచబుల్ వస్తుంది. ఇవన్నీ వెస్ట్రన్ వేరు. ఇది వచ్చేటప్పటికి ఎల్, ఎక్సెల్ సైజు వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ మీకు ₹449 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వచ్చి మొత్తం కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. చాలా చాలా బాగుంది. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా machine embroidering work, 3/4 hands, hands కూడా వర్క్ అయితే కంటిన్యూ చేసి మీకు వచ్చేటప్పటికి స్ట్రెచబుల్ చూపించమా, స్ట్రెచబుల్ వస్తుందండి. యోక్ పార్ట్ అంతా స్ట్రెచబుల్ మా. ఇదంతా కూడా మీకు వీవింగ్ అండి, గోల్డ్ వీవింగ్. ఇంక పోయేది ఏమి ఉండదు. చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. లాంగ్ లుకింగ్లో, ఫ్రాక్ లుకింగ్లో చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి చూడండి, స్ట్రెచబుల్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ చాలా చాలా బాగుంది. మీకు ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ₹450 మాత్రమేనండి. ఫ్రెండ్స్, మీరైతే చాలామంది స్టాక్ అవుట్ అయిపోయాక చాలామంది ఫోన్స్ చేస్తున్నారు. ఇప్పటికీ నేను 249లో పెట్టినవి కానీ త్రీ పీస్ సెట్లు 199లో పెట్టిన వాడికి ఇప్పటికీ నాకు మెసేజ్లు, కాల్స్ అయితే వస్తున్నాయి. నిజంగా అండి, అలాగ మీరు లేట్ అయ్యి ఇబ్బంది పడే కంటే ఇప్పుడు ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా మీకు ఉంటాయి. ఎందుకంటే క్లియరెన్స్ సేల్ అంటే లిమిటెడ్ స్టాక్ ఉంటేనే మేము క్లియరెన్స్ సేల్ పెడతామండి. ఇలాంటి క్లియరెన్స్ సేల్ని ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం. M to XXL size only ₹450 మాత్రమే.
ఈ మోడల్ వచ్చేటప్పటికి యాష్ కలర్లో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. మీకు నెక్ దగ్గర వచ్చేటప్పటికి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కట్టుకోవటానికి ఇలా వస్తుంది. చూడండి, ఇదంతా కూడా క్రష్డ్, చాలా బాగుంది. సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. మీకు జార్జెట్ క్లాత్ వస్తుంది. జార్జెట్లోనే మీకు లోపల అయితే లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి XL, L size వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. దాంట్లో వచ్చేటప్పటికి ఇది ఒక కలర్ ఉందండి. టూ కలర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఓన్లీ ₹450 మాత్రమేనండి. చాలా బాగున్నాయి. వెస్ట్రన్ వేర్స్ ఎవరు మిస్ చేసుకోకండి. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నేను చూపిస్తాను చూడండి. మీకు నెక్ దగ్గర వచ్చేటప్పటికి చిన్న బెల్ట్ టైప్ ఇచ్చాడు. చిన్న స్టోన్ లాంటి డిజైనర్ పీస్ ఇచ్చి, కింద వచ్చేటప్పటికి అది కింద చూపించినాను, ఇలా బెల్ట్ టైప్లో, టై టైప్లో ఇచ్చాడు. చాలా బాగుంది కదా. విత్ మీకు బ్యాక్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లాగా బటన్స్ ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ చూడండి, చిన్న కాలర్ టైప్లో అంటే ప్యాచ్ లా ఇచ్చాడు. చాలా బాగుంది. విత్ హ్యాండ్స్కి వచ్చేటప్పటికి కుచ్చులు ఇచ్చాడు. చూపించమ్మ కుచ్చులు ఇక్కడ హ్యాండ్స్ దగ్గర. అక్కడ అండి చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చాడు. చాలా బాగుంది కదా లుక్ వైజ్. నడుం దగ్గర వచ్చేటప్పటికి ఎలాస్టిక్, ఇగోండి ఎలాస్టిక్. చాలా బాగుందండి. చెప్పాను కదా ఈ మోడల్ నాకు బాగా నచ్చిందని. ఎందుకంటే వేసుకున్న వాళ్ళు చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఇవన్నీ కూడా వెస్ట్రన్లో బాగా హల్చల్ చేస్తున్న డిజైన్లు, చాలా బాగున్నాయి. మీకు వచ్చేటప్పటికి ఎమ్, ఎల్ సైజెస్, టూ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ఇలాంటి డిజైన్లు ఎమ్, ఎల్ ఓన్లీ ₹450కి మీకు ఎక్కడా దొరకదండి. మనం ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ కింద ఇంత తక్కువ ప్రైస్కి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ దగ్గర కూడా మీకు ఈ రేటుకి అయితే దొరకదు. ఎందుకంటే మాకే పడలేదు. చాలా చాలా తక్కువ ప్రైస్తో మేము ఇస్తున్నాము. ఓన్లీ ₹450, ఎల్, ఎమ్ సైజు. చామంతి కలరు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. మీకు నెక్ దగ్గర చిన్న కట్టుకోవటానికి ఇట్లా హ్యాంగింగ్స్ ఇచ్చి చూడండి, చిన్న చిన్న స్టోన్స్తో చాలా బాగా హైలైట్ చేసి, హ్యాండ్స్కి వచ్చేటప్పటికి వెస్ట్రన్ లుక్లో చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుందండి. చిన్న ఫ్రిల్స్ ఇచ్చి ఇగోండి, మీరు ఇక్కడ వచ్చేటప్పటికి మిడిల్తో లేస్తో చాలా బాగా హైలైట్ చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చి చాలా చాలా బాగుందండి. జార్జెట్ అంటేనే లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. ఇంత హెవీ డిజైన్లు, కొత్త డిజైన్లు కూడా మనం ఇస్తున్నాము. ఓన్లీ ₹450 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
వెస్ట్రన్లో ఇదొక మోడల్ అండి. మీకు బ్యాక్ వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫ్రిల్స్తో నెక్ అయితే హైలైట్ చేసి, మీకు నెక్ పార్ట్ దగ్గర, షోల్డర్ పార్ట్ దగ్గర కూడా చూడండి, ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేశాడు. ఇగోండి, కట్టుకోవటానికి మీకు నాట్స్ ఇచ్చి, అటు సైడ్ ఇటు సైడ్స్ అయితే ఫ్రిల్స్ అయితే కంటిన్యూ చేసి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కూడా స్ట్రెచబుల్ ఇచ్చాడు. జార్జెట్ క్లాత్ వస్తుందండి. నడుం దగ్గర కూడా స్ట్రెచబుల్ ఇచ్చి, చూడండి, కింద వచ్చేటప్పుడు చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఎల్ ఎమ్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి. మంచి జీన్స్ కానీ యాంకిల్ లెంత్ కానీ ప్రిఫర్ చేసేస్తే మాత్రం వెస్టర్న్లో సూపర్గా ఉంటారు వేసిన వాళ్ళైతే. ఇలాంటి డిజైన్లు, ఇంత మంచి మోడల్స్ కూడా మనం ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ కిందే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే లిమిటెడ్ స్టాకు, సింగిల్ పీసెసే కాబట్టి త్వరగా ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకే మేము ఇవ్వగలుగుతాము. ఎల్లు ఎమ్ సైజు ఓన్లీ ₹450 మాత్రమే. ఈ ఫ్లోరల్ అయితే కలర్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్లో ఇచ్చిన ఫ్లోరల్ డిజైన్ అయితే ఇంకా బాగుంది. మీకు చూడండి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ బెల్ స్లీవ్స్ ఇచ్చి, మీకు వచ్చేటప్పటికి లేస్తో చాలా బాగా హైలైట్ చేసి, నడుం దగ్గర చూడండి ఫ్రెండ్స్, చిన్న హిప్ బెల్ట్లా చాలా బాగా హైలైట్ ఇచ్చి, సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. బ్యాక్ కూడా కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి ఎల్లు ఎక్సెల్ సైజ్ అండి. చాలా బాగుంది ఫ్లోరల్ అయితే. మీకు లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. యాపిల్ కట్లో చాలా బాగా హైలైట్ చేసి, చూడండి గీరా ఎంత ఉందో. ఇంత హెవీ గీరాతో ఇంత మంచి మోడల్ కూడా మేమిస్తున్నాము మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹450 మాత్రమే. వెస్ట్రన్లో ఇదొక డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్తోనూ మోతీ వర్క్. మోతీ వర్క్ అంటేనే ఎంత కాస్ట్ ఉంటుందో మీ అందరికీ తెలుసు. అలాంటిది ఇలాంటి మన వెస్ట్రన్ వేర్లో మోతీ వర్క్ అయితే ప్రిఫర్ చేశారు. చాలా బాగుంది. చూడండి, మీకు వచ్చేటప్పటికి హ్యాండ్స్ వచ్చేటప్పటికి డబల్ బెల్ స్లీవ్స్ అండి. చూడండి, ఇగోండి, డబల్ బెల్ స్లీవ్స్ వచ్చింది. మీకు ఆ లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా చాలా బాగుంది. ఎల్లు ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది డిజైన్ అయితే. చూడండి, గీరా కూడా చాలా పెద్దది వచ్చింది. ఇవన్నీ కూడా వెస్ట్రన్లో మీ అందరికీ తెలుసు బయట ఎంత కాస్ట్ ఉంటాయి అనేది. మనం ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹450 మాత్రమే. ఎల్లు ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి. బేబీ పింక్ కలర్ అనేది ఇష్టపడని గర్ల్స్ ఏ ఉండరండి. అంత బేబీ పింక్ చాలా బాగుంది. మీకు యోక్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తోనూ చాలా బాగా హైలైట్ చేసి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కూడా చూడండి, అంటే డిగ్నిటీకి చాలా హైలైట్గా అనిపించే చిన్న మడతలా ఇచ్చి, మీకు ఇక్కడ వచ్చేటప్పటికి బాల్స్ టైప్లో భలే బాగా ఇచ్చాడు. నేను ఎప్పుడూ చెప్పేది ఏంటండి, మన దగ్గర ఫ్యాబ్రిక్ అనేది ఎంత హెవీగా ఉంటుంది అనేది నేను చెప్పటం కాదు. వన్స్ మీ దగ్గరికి కొరియర్ వచ్చినా, లేదు మీరు కనుక షాపుకి విజిట్ చేసినా, నిజంగా ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఉందా, ఇంత తక్కువ ప్రైస్కి వచ్చిందా అని అయితే మీరు అవాక్ అవ్వాల్సిందే. అలాంటి మంచి మంచి డిజైన్లు, మళ్ళీ అంతే స్పెషల్గా క్లాత్ కూడా మీ దగ్గరకు వస్తుంది. నిజంగా అండి, 450 రూపాయలకి వచ్చే డిజైన్స్ అయితే కాదు. మనం ఇస్తున్నాం ఆఫర్ ప్రైస్ కింద. ఎల్లు, ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మోడల్ వచ్చేటప్పటికి అటాచ్డ్ కోట్ మోడల్ వస్తుంది. జిప్ అయితే మీకు వచ్చేస్తుంది. అలానే కోట్ అయితే రిమూవ్ అవ్వదండి. మీకు బెల్ట్, ఏమంటారు, జిప్పు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. కొంచెం ఎవరిష్టం వాళ్ళది. మోడల్గా ఉండాలి అనుకున్న వాళ్ళది. మీకు ఇక్కడ చూడండి, ఎంత బాగుందో డిజైన్. వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్ వచ్చింది అండి. ఇది వచ్చేటప్పటికి సెమీ కాలర్ వస్తుంది. చాలా బాగుందండి. రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి, గేరా చూడండి, ఎంత పెద్దదిగా ఉందో. ఇది వచ్చేటప్పటికి మీకు ఎల్లు, ఎక్సెల్ సైజు, ఓన్లీ 450 రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళు తీసుకోండి. మీకు హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తాయండి. మీకు స్ట్రెచబుల్ వస్తుంది. అది అట్లా మీకు ఎలా కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఎల్లు, ఎమ్ సైజ్ వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఫ్లోరల్ డిజైన్, జార్జెట్, లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఓన్లీ 450 రూపాయలు మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, జార్జెట్లోనే కొత్త డిజైన్, చాలా బాగుంది. మీకు నెక్ అంతా కూడా హై నెక్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. నెక్ కూడా స్ట్రెచబుల్గా ఉంటుందండి. మీకు వచ్చేటప్పటికి హ్యాండ్స్ కూడా బెల్ స్లీవ్స్ ఇచ్చి, చూడండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయి కదా అట్లాంటి బెలూన్ హ్యాండ్స్. చూడండి, మీకు నెక్ దగ్గర నుంచి కింద దాకా కూడా కుచ్చు అయితే ప్రొవైడ్ చేసి, చాలా బాగా హైలైట్ చేసి, అసలు క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. భలే స్మూత్గా ఉంది. మీకు లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. చూడండి, లాంగ్ లుకింగ్లో కూడా చాలా బాగుంది. ఇందులో వచ్చేటప్పటికి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. రెండు కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ అండి. నిజంగా క్లాసీ లుక్, చాలా బాగుంటుంది. వేసుకున్న వాళ్ళు కూడా చాలా క్లాస్గా కనపడతారు. ఓన్లీ 450 రూపాయలకి, ఎల్లు, ఎమ్ సైజెస్. చూడండి ఫ్రెండ్స్, వెస్టర్న్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి రయాన్ క్లాత్ వస్తుంది. లేస్తో చాలా బాగా హైలైట్ చేసి, నెక్ దగ్గర చిన్న వీ నెక్లా ఇచ్చి, మీకు కట్టుకోవడానికి ఇట్లా హ్యాంగింగ్స్ ఇచ్చి, 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. రయాన్ అంటేనే తెలియంది కాదు, చాలా స్మూత్గా ఉంటుంది. ఇదంతా కూడా చిన్న ఫ్రిల్స్లా ఇచ్చాడండి. చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మంచి యాంకిల్ లెంత్ జీన్స్ కనుక మీరు ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటాయి వెస్టర్న్. ఇది వచ్చేటప్పటికి మీకు ఎమ్ము, ఎల్ సైజులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అయితే నేను చాలా దగ్గరగా చూపిస్తాను మీకు. ఎంత లుక్ వైజ్గా ఎంత బాగుందో చూడండి. మీకు షోల్డర్ అంతా కూడా స్ట్రెచబుల్ వస్తుంది. మీకు ఇట్లాగా కట్టుకోవటానికి చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చి నేను మీకు చిన్న బెల్ స్లీవ్స్లా ఇచ్చి చాలా బాగుందండి. స్ట్రెచబుల్ వస్తుంది బెల్ స్లీవ్స్ కూడా. మీకు షోల్డర్ కూడా వస్తుంది. బ్యాక్ ఇలా కట్టుకోవటానికి ఇచ్చి బ్యాక్ అంతా కూడా స్ట్రెచబుల్. చూడండి ఎంత బాగుందో. ఇంత హెవీ డిజైను, ఇంత ఫ్లోరల్ డిజైన్ జార్జెట్ క్లాత్లో చూడండి ఎంత బాగుందో. వేసుకున్న వాళ్ళు కూడా అంతే క్యూట్గా కనపడతారండి. చాలా బాగుంది. యాష్ కలర్ చూడండి ఎంత బాగుంది. యాష్ కలరు మంచి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి చాలా బాగుంది. లాంగ్ లెంత్లో చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి యాష్ కలర్, ఇది బ్లూ కలర్. టూ కలర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. చాలా బాగుంది. ఎల్లు ఎక్సెల్ సైజు వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. ఈ రెండు కలర్స్ కూడా ఓన్లీ మీకు ఇంత హెవీ డిజైన్ కూడా ₹450 మాత్రమే. కొంచెం డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళైతే ఇది ఎవరు మిస్ చేసుకోకండి. మీకైతే హై నెక్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి చూడండి చిన్న చిన్న బటన్స్ ఫిల్స్తో మొత్తం కూడా క్రష్డ్ అండి. చాలా బాగుంది కదా క్రష్డ్, చాలా చాలా బాగుంది. విత్ ఫిష్ కటింగ్ అంటారు కదా, అలాంటి ఫిష్ కటింగ్ చూడండి ఎంత బాగుందో. క్రష్డ్లో ఫిష్ కటింగ్. బ్యాక్ వచ్చేటప్పటికి మీకు అట్లా పెట్టుకోవటానికి బటన్స్ ఇచ్చాడు. ఇగోండి లాంగ్ లెంత్లో ఫిష్ లుక్లో ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్గాను క్లాస్గాను కొంచెం మోడల్గా ట్రెండీగా ఉండాలి అనుకున్న వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఎల్లు ఎక్సెల్ సైజు, వీలైతే ఎం సైజు వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే అవి మన బాడీకి ఎలా ఉంటే అలా ఫిట్ అయిపోతుంది కాబట్టి. ఇలాంటి హెవీ డిజైన్లు కూడా మేమిస్తున్నాము ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹450 మాత్రమే. జార్జెట్లోని ఇది ఒక వెస్ట్రన్ లుక్ అండి, చాలా బాగుంటుంది. నడుం దగ్గర వచ్చేటప్పటికి మీకు ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇదిగోండి ఎలాస్టిక్ ప్రొవైడ్ ఉంటుంది. మీకు హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ ఉంటుందండి. జార్జెట్ క్లాత్, సన్న ఫ్లోరల్ డిజైన్, చాలా చాలా క్లాస్గా ఉంటుందండి. లోపల హ్యాండ్స్ వస్తాయి, విత్ లైనింగ్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. సింపుల్గాను కానీ వెస్ట్రన్ లుక్లో కనపడాలి అనుకున్న వాళ్ళైతే ఇది మిస్ చేసుకోకండి. ఇందులో అయితే టూ కలర్స్ ఉన్నాయండి. టూ కలర్స్ కూడా మంచి డిజైన్లు, మంచి కలర్స్. సింపుల్గా ఉండాలి, వెస్ట్రన్ లుక్లో ఉండాలి అనుకున్న వాళ్ళు ఎవరు ఇది మిస్ చేసుకోకండి. ఎల్లు ఎక్సెల్ సైజు ఓన్లీ ₹450 మాత్రమే. జార్జెట్లోని లైట్ చామంతి కలర్ అండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్తోనూ థ్రెడ్ వర్క్తోనూ చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడండి. యోక్ పార్ట్ అంతా కూడా ఎక్కడా గ్యాప్ లేకుండా ఉంది కదా. చూడండి, నేను కింద నుండి చూపిస్తాను, అంటే యోక్ పార్ట్ దగ్గర నుండి కింద దాకా చూపిస్తాను. లుక్ వేసి చూడండి, క్రష్లో ఎంత బాగా హైలైట్ చేశాడు.
చూడండి, యాపిల్ కట్ వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఇలాంటి డిఫరెంట్ చూడండి, లెహరియా మోడల్ విత్ క్రష్డ్ అండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మంచి జీన్స్ కానీ యాంకిల్ లెంత్ కానీ భలే ఉంటుందండి. వేస్తే మాత్రం వేసుకున్న వాళ్ళు ఇంతే అందంగా కనపడతారు. టూ కలర్స్ ఉన్నాయండి. టూ కలర్స్ కూడా మంచి క్లాసిక్ కలర్స్, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ మీకు ఎక్సెల్, ఎల్ సైజులు మాత్రమే ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, లిమిటెడ్ స్టాకే. నేను వీడియోలో ఏవి అయితే చూపిస్తానో అవి మాత్రమే ఉంటాయి. ఎందుకంటే త్వరగా ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకి లిమిటెడ్ స్టాకు, ముందే ముందే చెప్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ లిమిటెడ్ స్టాకు, ఎవరు మిస్ చేసుకోకండి. రామా గ్రీన్ కలర్లో చూడండి, ఫాయిల్ ప్రింట్తో చాలా బాగా హైలైట్ చేసి బెల్ స్లీవ్స్ ఇచ్చి యోక్ పార్ట్ దగ్గర చూడండి చిన్న హ్యాంగింగ్ ఇచ్చాడు. మీకు వచ్చేటప్పటికి నెక్ దగ్గర కూడా చిన్న లేస్ లాగా క్లాత్తోనే కుట్టి చాలా బాగా హైలైట్ చేసి సిల్వర్కి స్టోన్కి ఇచ్చాడు. కింద మీ నడుం దగ్గర అయితే ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. జార్జెట్ క్లాత్ వస్తుంది, స్మూత్గా ఉంటుంది. లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. టూ కలర్స్ కూడా సూపర్ అండి, సూపర్గా ఉంటే సూపర్గా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఎల్, ఎక్సెల్ సైజు ₹450 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి friends, western plus georgette cloth. మీకు యోక్ పార్ట్ అంతా చిన్న చిన్న కుచ్చుల్లా ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు చూడండి, అట్లా బెలూన్స్ లాగా అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు రకుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు, బటర్ఫ్లై హ్యాండ్స్ అంటారు కదా, అలా ఇచ్చాడు. బ్యాక్ కూడా మీకు ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. ఇగోండి, ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. చాలా బాగుంది విత్ జార్జెట్ క్లాత్. చూడండి, కింద వచ్చేటప్పటికి మీకు చిన్న చిన్న ఫ్రిల్స్ లుక్లో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా బాగుందండి. గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది. ఎల్లు, ఎక్సెల్ సైజు నిజంగా వేసుకున్న వాళ్ళు అంతే అందంగా కనపడతారు. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి నేను ముందు సైజ్ చెప్తానండి, ఎందుకో తెలుసా? ఎల్, ఎక్సెల్ సైజు ఎం వాళ్ళైనా తీసుకోవచ్చు. ఎందుకు చెప్పాను సైజ్ అంటే, ఇది వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి అలా ఫిట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మొత్తం క్రష్డ్. మీకు చూడండి, బెల్ స్లీవ్స్, చిన్న చిన్న బెల్ స్లీవ్స్ చాలా బాగున్నాయి చూడండి. ఎలాస్టిక్ వస్తుంది మీకు, బ్యాక్ అంతా కూడా ఎలాస్టికే. ఈ మీకు నెక్ అంతా కూడా ఎలాస్టికే వస్తుందండి. మీకు నెక్ అంతా కూడా మీకు స్ట్రెచబులే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర కూడా మీకు స్ట్రెచబుల్, ఇదంతా కూడా స్ట్రెచబులేనండి. ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి అట్లా స్ట్రెచ్ అయిపోతుంది. అందుకే నేను ఎం వాళ్ళైనా ప్రిఫర్ చేశాను. ఎక్సెల్ నుంచి ఎం నుండి ఎల్ ఎవరైనా తీసుకోవచ్చు.
చాలా చాలా బాగుంటుంది. బ్లాక్ అంటేనే బ్లాక్ లవర్స్ చాలామంది ఉంటారు కదా, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకోటి వచ్చేటప్పటికి బ్లూ కలర్ అండి. బ్లాక్, బ్లూ టూ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంత హెవీ డిజైన్ కూడా మేము ఇస్తున్నాం మీకు ఓన్లీ ₹450 మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి నేను ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. నెక్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. హై నెక్ వస్తుంది మీకు. చిన్న చిన్న లాకెట్ లా ఇచ్చి నెక్ దగ్గర టై మోడల్లో చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. బ్యాక్ వచ్చేటప్పటికి మీకు బటన్స్ ఉంటాయి. ఇదిగోండి, అట్లా పెట్టుకోవడానికి బటన్స్ అయితే ప్రొవైడ్ ఉంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి కాలర్ నెక్ టైప్ నెక్ లాగా మనకి బటన్స్ మడిచినట్టు ఇచ్చి చాలా బాగుంది. చిన్న ఫిల్స్ ఇచ్చాడు. నడుం దగ్గర అయితే స్ట్రెచబుల్ వస్తుందండి. వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి స్ట్రెచ్ అయిపోతూ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. బచ్చల పండు షేడ్ అంటారు కదా, ఆ షేడ్ లాంగ్ లెంత్లో కూడా ఎంత బాగుందో చూడండి. మీకు వచ్చి వెస్ట్రన్ వేరు. ఇది వచ్చేటప్పటికి మీకు L, M, XXL size 3 sizes ఉన్నాయండి. L, M, XXL size 3 sizes వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా డిజైన్ వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద పెడుతున్నాం. ఇవి మీకు నీడ్ ఉంది అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే నీడ్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి కంపల్సరీగా మీ రిలేటివ్స్కి ఫార్వర్డ్ అయితే చేయండి. ఎందుకంటే ఇంత డిజైన్లు, ఇంత హెవీ వెస్ట్రన్ వేలు 450 రూపాయలకి మనం ఇస్తున్నామంటే ఎవరికి ఎక్కడా దొరకవు కాబట్టి చాలా బాగున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జార్జెట్లోనే ఇది వచ్చేసి క్లాత్ వచ్చి జార్జెట్ క్లాత్ అండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఒకసారి చూపిస్తాను చూడండి జూమ్ చేసి. నెక్ దగ్గర వచ్చేటప్పటికి మీకు అట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేటప్పుడు కోల్డ్ షోల్డర్, మీకు అలా కావాలంటే అలా, ఇలా కావాలంటే ఇలా వేసుకోవచ్చు. చిన్న చిన్న ఫీల్స్ వచ్చినాయి నెక్ ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఫీల్స్, చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగుంది. ఇది లాంగ్ లెంత్ టాప్ లాగా వస్తుంది. అది వెస్ట్రన్ వేర్లో డిఫరెంట్ మోడల్. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి ఎల్ XL size అండి. ఓన్లీ ₹450 మాత్రమే. చూడండి, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.